నమస్తే. సరదాగా ఒక సమస్యాపూరణం. పితరుల స్మరియించెదరు వివేక విహీనుల్. తల్లిదండ్రులను స్మరించేవారు బుద్ధి లేనివారు. అదేమిటమాట? తల్లిదండ్రులను స్మరించేవారు వివేకవంతులు అవ్వాలి కానీ వివేక విహీనులు ఎలా అవుతారు? దీన్ని ఈ విధంగా అన్వయం చేయడం జరిగింది. ఇది ఒక కంద పద్యానికి చెందినటువంటి పాదం ఇవ్వడం జరిగింది. బ్రతికిన దినముల పితరుల హితమన్నది చూపకుండా హేయపరుచుచున్. బ్రతికినన్నాళ్ళు కూడా తల్లిదండ్రులు యొక్క మంచిని చూడకుండా నిత్యం వారిని హీనపరుస్తూ, క్రతువని చనిపోవు పిదప పితరుల స్మరించెదరు వివేక విహీనుల్. వారు చనిపోయిన తర్వాత బ్రతికినన్నాళ్ళు ఏం పెట్టలేదు వాళ్ళకి, వాళ్ళని అవమానపరిచారు. చనిపోయిన తర్వాత ఏమిటి చేశారు? క్రతువని, తద్దినమని, ఆబ్దికమని, సంవత్సరీకమని, పెద్దరేకమ అది పెద్ద కర్మని, ఇలాగా ఆ క్రతువు పేరు చెప్పి ఆ తల్లిదండ్రుల్ని స్మరిస్తారు. అటువంటి వారు వివేక విహీనులు అని ఇక్కడ అన్వయం చేయడం జరిగింది. వివేకవంతులు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడే చక్కగా చూసుకుంటారు. పోయిన తర్వాత ఎలాగో వారిని స్మరిస్తారు, అప్పుడు స్మరిస్తారు, ఇప్పుడు స్మరిస్తారు వివేకవంతులు. వివేకహీనులు మాత్రం పోయిన తర్వాతే వారిని స్మరిస్తారు అని అర్థం వచ్చే విధంగా రాయడం జరిగింది. ఇంకో విధంగా ఎలా రాయొచ్చు అంటే, బ్రతికిన నాడు ముదుసలుల సతతం అవమానపరచి చచ్చిన పెదపన్ క్రతువని మన సంస్కృతి అని పితరుల స్మరించెదరు వివేక విహీనుల్. బ్రతికినాడు ముసలైపోయిన తర్వాత వాళ్ళని సతతం అవమానపరచి ఇప్పుడు కూడా అవమానపరుస్తూ వారు పోయిన తర్వాత ఈ సంక్రాంతి పెద్దలు పిలుస్తున్నామని చెప్పి, అలాగే పెద్ద కర్మ నాడు 10 గొర్రెపోతులు వేస్తామని చెప్పి ఇలా ఇలా ఆర్భాటం చేస్తారు. అటువంటి వారు వివేక విహీనులు. బ్రతికుండగా తల్లిదండ్రులను చక్కగా చూడకుండా పోయిన తర్వాత ఇలాగ ఆర్భాటం చేస్తూ వారిని గుర్తించుకునే వారందరూ కూడా వివేక విహీనులు అనే అర్థం వచ్చే విధంగా రెండు పద్యాల్ని పూరించడం జరిగింది. తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి ఈ విధమైనటువంటి ప్రక్రియ, తెలుగువారికి సొంతమైనటువంటి ఈ అందమైన పద్యాలను తప్పక ప్రతి ఒక్కరూ చదవాలి. అలాగే తెలుగు వెలుగులో మనందరం కూడా మెలగాలి. జై తెలుగు తల్లి.